పార్లమెంటు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేలోపు హామీ ఇచ్చిన గ్యారంటీలన్నీ నెరవేర్చాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. అప్పులు చేశారంటూ గత సర్కారుపై విమర్శలు చేసిన కాంగ్రెస్ నేతలు గత 2 నెలల్లో ఢిల్లీ వెళ్లి 14,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చారన్నారు. మోసం చేసే మాట కాంగ్రెస్ దైతే అభివృద్ధి మాట బీఆర్ఎస్ దన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే ప్రజలే బుద్ధి చెబుతారని, కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఎప్పుడు ఇస్తారో చెప్పాలన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా కాంగ్రెస్ సర్కార్ వెంటపడతామని, బెదిరింపులకు భయపడేది లేదన్నారు.
ఇప్పటికీ 14,000 కోట్లు అప్పు చేసిండ్రు 2 నెలల్లో. మనమేమో బదనాం చేసే ప్రయత్నం చేసిండ్రు. అంటే ఇదంతా కూడా మీరు గమనిస్తే ఒక స్పష్టత కనబడుతుంది వాళ్ళది. ఎట్లా ఇవి ఎగ్గొట్టాలి అనే ఆలోచనకు ప్రయత్నం చేస్తుండ్రు. ఇప్పుడు నిజంగా మీకు ప్రేమ ఉంటే 100 రోజుల్లో చేస్తామన్నారు కదా. 6 గ్యారంటీలు అంటే ఎన్ని? 13 హామీలు. 6లో 13 ఉన్నాయి. ఆ 13 కాక రుణమాఫీ 9 తారీఖే అన్నారు. అవన్నీ కూడా మరి ఎన్నికల కోడ్ వచ్చేలోపు ఇప్పుడు చేయాలన్నా వద్దా? వాళ్ళు ఏం ప్రయత్నం చేస్తుండంటే ఎన్నికల కోడ్లోపు ఒకటో రెండో చేయాలి, ఇక చేస్తాం చేస్తామని ప్రజల్ని మోసం చేయాలి. పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే చేతులు ఎత్తేయడానికి ఇలా వీళ్ళంతా కూడా వ్యూహం పంతా ఉన్నారు. అరే మేము అనుకున్నాం కానీ ఈడ పైసలు లేవు, మేము అనుకున్నాం కానీ మేము చేసేటట్లేము అని వాయిదాలు వేయడానికో తప్పించుకునేటువంటి కుట్రలు ఇలా పార్లమెంట్ ఎన్నికల తర్వాత చెప్పడానికి ఒక పథకం ప్రకారంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టు కనబడతా ఉంది.